లక్ష్మీనరసింహాయ నమః. ఆలున్ బిడ్డలు తల్లిదండ్రులు ధనబంచు మహాబంధనం బేలా నా మెడగట్టినాడవిక నిన్నే వేల స్తుతింతు నిర్మూలంబైన మనంబులో నెగడ దుర్మోహాబ్దిలో కృంగి ఈ శీలామానపు మాలపు జింత నెల్లడి పెదో శ్రీకాళహస్తీశ్వర. ఓ ఈశ్వర, భార్య పుత్రులు తల్లి తండ్రులు ధనము అనడి పాశములను నా మెడకు చుట్టినావేమి స్వామి? ఈ సంసారమనే వ్యామోహములో పడి నిన్ను నేనెట్లు స్మరింపగలను? ఈ భరించరాని దుఃఖము నెట్లు పోగొట్టెదవో ఓ శంకరా, నీ దయ నాపై ఉంచవేల. శంభో అని స్మరణ చేసినంతనే నీవు రక్షిస్తావు కదా ఓ సర్వేశ్వర. ఇకనైనా రావు రావా ఏలస్వామి. నిప్పై పాతకతూల శైలమదచున్ నీ నామమున్మానవుల్ తప్పందవ్వుల విన్న సంతత కబూజా దర్పోద్ధత క్లేశముల్ దప్పుందారుణ ముక్తులౌదురు నిశాస్త్రంబుల్ మహాపండితుల్ చెప్పంగా తమకింక శంకవలనా శ్రీకాళహస్తీశ్వర. ఓ శ్రీకాళహస్తీశ్వర, నామమును స్మరించినంతనే కొండల వంటి పాపములు నశించును కదా. అట్లాగే యముని వల్ల కలుగు నరక బాధలు కూడా తప్పునని వేదశాస్త్రములు చదివిన పండితులు చెప్పుతున్నారు కదా. అయినను కూడా ఈ మానవులకింకను నీపై సందేహం ఏల స్వామి? నీ నామము స్మరించుటకు సిద్ధపడరెందుకు ఈ మానవులు? ఓ ఈశ్వర, జై శ్రీమన్నారాయణ.